తల్లికి వందనం ఇస్తానని చెప్పి తండ్రికి మందు బుడ్డి పథకం మాత్రం తెచ్చాడు chandrababu నాయుడు గారు. పిల్లలకి ఏం చేస్తాడైనా, పిల్లలకి ఇవ్వాల్సిన విద్యా దీవెన పథకం కూడా డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడుతున్నాడు chandrababu నాయుడు అని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దీంట్లో వాస్తవం ఎంత అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఇప్పుడు 4 నెలలు నిండింది, 5వ నెల వచ్చింది. గవర్నమెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ వస్తున్నాడు. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 1500 కాడికి వేస్తా అన్నాడు కదా.
15,000 1500.
15,000 15,000 ఇంట్లో ఎంతమంది ఉంటే అంత నెలకి ఆ లేడీస్కి 1500 వేస్తా అన్నాడు కదా. పిల్లలు కూడా అంతే కదా. అట్లానే నిదానంగా జరుగుతాయి.
ఈ పథకాలన్నీ ఆపేసి తండ్రికి మందు బుడ్డి పథకం మాత్రం తీసుకొచ్చాడు అంటున్నారుగా.
మందు బుడ్డు ఏం తీసుకొచ్చాడు? అంతకు ముందు జనాలకు పిచ్చి మందులు జే బ్రాండ్లు ఇచ్చాడు. జనం కిడ్నీలు లివర్లు ఇవన్నీ పోయి నాశనం అయ్యారు చాలా మంది. ఇప్పుడు క్వాలిటీ యుఎస్ఓపి ఇవన్నీ మంచి కంపెనీలు తీసుకొస్తున్నాడు.
ఏ మద్యం మీద రాష్ట్రాన్ని నడపాలని చూస్తున్నాడు chandrababu నాయుడు. గల్లీకి ఒకటి షాప్ పెట్టాడు, ఇంటికి ఒక బెల్ట్ షాప్ పెట్టి నడుపుతున్నాడు అంటున్నారు కదా.
ఎంత పెట్టినా అంతకు ముందు పిచ్చి ముందు 50 రూపాయలు 150 రూపాయలు చేయలేదా, 200 చేయలేదా? ఎక్కువ ఆదాయం తెచ్చుకున్నాడు. ఇప్పుడు మామూలు రేట్లు తగ్గినాయి కదా, తగ్గినాయిగా.
ఏది అదాని వ్యవహారం ఏమంటారండి అసలు?
అదాని అసలు మొన్నటిదాకా నాకెవరో తెలియదు అన్నాడు. అంతకుముందు మొన్న 4 రోజుల నాడు ప్లే చేశారు అదాని అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుకోవటము. మరి నాకు తెలియదు అన్నాడు. ఎందుకు తెలియదు? ఒప్పందాలు అయినాయి, కోట్లు కమిషన్లు తీసుకున్నారు. తెలియదు అంటే ఎట్లా? ప్రపంచం మొత్తం తెలుసు జగన్ కన్నా అదానికి లింకులు ఉండట్టు. విద్యుత్ మీద ఎన్ని వేల కోట్లు ఎంత తీసుకున్నాడు? 17,500 కోట్లు లంచం.
ఏంది అసలు ఇది? అసలు ఈ వ్యవహారం ఏంటి అసలు? నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రాను అని చెప్పి మొండి పట్టు పదల పట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటాడు?
ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? కనీసం నువ్వు 11 సీట్లు, నువ్వు కాక 10 సీట్లు, 18 సీట్లు పైన ఉంటే ప్రతిపక్ష హోదా కనీసం ఎట్లా ఇవ్వాలి? రా ఎమ్మెల్యేగా రా. నువ్వేమన్నా తెలుగుదేశం ఈ పార్టీ వాళ్ళు ఏమన్నా వేరే ఏమన్నా చేస్తుంటే ఖండించు, ఇది తప్పు అని అసెంబ్లీలో కూర్చొని ఖండించు, అందులో తప్పు లేదు, రావాలి. ఎండగట్టు ఏమైనా తప్పు చేస్తుంటే నువ్వు రాకుండా నాకు ప్రత్యేక హోదా అది ఇది అంటే ఎట్లా ఇస్తారు?
అంటే ఆయన అంటే నేను ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక కూటమి పార్టీ కాకుండా 40% ఓటింగ్ వచ్చింది నాకే కాబట్టి నాకు ఇవ్వాలి కదా అనేది వాదన. మరి ఆ వాదన ప్రకారం ఆయన చెబుతుంది ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక నాకు ప్రజల సమస్యలు వివరించడానికి ఎక్కువ టైం దొరుకుతుంది అనే మాట అయితే చెప్తున్నారు కదా. మరి
ఇప్పుడు కూటమి అయితే ఏమైతేమి, నువ్వు రా, ఎవరిని అడగటానికే అడుగు, ఎవరిని అడుగు, pawan kalyan అడుగు, డిప్యూటీ సీఎం chandrababu ను అడుగు, ఎవరైతే నీకేమి అడిగే క్వశ్చన్లు అడుగు,
అంటే సమయం ఎవరు నాకు అంటున్నాడు కదా.
వస్తేనే కదా తెలిసిద్ది. అందరికి ఇచ్చినట్టు ఇస్తారుగా. నువ్వు వచ్చి ఒక్కసారి చూడు, ఇవ్వలేదనుకో మానుకో, నువ్వు పబ్లిసిటీ చేయి. నాకు అసెంబ్లీకి వెళ్ళాను, నాకు సమయం ఇవ్వట్లేదు, మైకు లాక్కున్నారు, కట్ చేశారు అని నువ్వు రెండోసారి పబ్లిసిటీ చేయి, జనం చూస్తారుగా. అసలు రాకుండా నా సమయం ఎవరంటే ఎట్లా?
ఏ ముఖ్యంగా చూస్తే ఋషికొండ వ్యవహారం అది ప్రభుత్వం కోసం కట్టిందే అని చెప్పి మరో పక్కన బొత్స సత్యనారాయణ చెబుతున్నాడు కదా, మరి దాన్ని అసలు ఎలా చూడాలంట?
ప్రభుత్వం కోసం కట్టొచ్చు, 500 కోట్లు పెట్టి నువ్వు ప్రభుత్వం కోసం కడతావా? 500 కోట్లు పెడితే ఈ మైనర్ అయ్యే పనులు అవుతాయి రాష్ట్రంలో. దేనికి 500 కోట్లు? నీ బాత్రూమ్ ఎంత, ఎన్ని లక్షలు ఖరీదు నీ బాత్రూమ్? 500 కోట్లు ఖర్చు పెట్టావంటే అసలు మనిషివా మనిషి జన్మెత్తావా కూడా తెలియట్లా జగన్మోహన్ రెడ్డి.
ఏమో అసలు అంత అదంతా ప్రజల కోసమే, పిఎం వచ్చినా సీఎం వచ్చినా ఉండటానికే కదా మేము కట్టింది, వాడుకోవచ్చు కదా అంటున్నారు కదా. మరి దాన్ని
ఏం వాడుకుంటారు? పిఎం 500 కోట్లు ఉంటున్నాడా? సీఎం 500 కోట్లు ఇంట్లో ఉన్నాడా? మామూలుగా కొంచెం రాయల్టీగా నీట్గా కట్టు, అందులో దిగుతారుగా, అందులో ఉంటారుగా. 500 కోట్లు పెడితేనే అందులోనే దిగాలనే ఉన్న రాజ్యాంగంలో రాసిలేదుగా. అది
ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు మాట్లాడుతూ అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియా కార్యకర్తల మీద వేధింపులు పెరిగిపోయి మా వాళ్ళని నోరు తెరిస్తే అరెస్ట్ చేస్తున్నారనే మాట అయితే గట్టిగా వాడుతున్నాడు కదా. మరి
అంతకుముందు నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నోరు బారేసుకుంటే ఈపులు పగులుతాయి. అప్పుడు ఎందుకు ఖండించలేదు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈ అంబటి రాంబాబు వీళ్ళందరూ ఏమయ్యారు అప్పుడు? ఈ మాట్లాడటం తప్పు, సోషల్ మీడియాలో నోరు బారేసుకోవద్దు అని చెప్పాలిగా ఈ పెద్ద మనుషులు. అప్పుడు చెప్పకుండా ఒక శ్రీరెడ్డి ఏంది, ఒక పోసాని ఏంది, ఒక కొడాలి నాని ఏంది, వంశీ ఏంది, రామ్ గోపాల్ వర్మ ఏంది, ఎందరూ ఉండారు. ముందు వీళ్ళందరినీ ఒళ్ళు పగల కొడితే అందరు లైన్లోకి వస్తారు.
అరే అసలు వాళ్ళు యోధులు, పోరాట యోధులు అని చెప్పి అంబటి రాంబాబు చెప్తున్నాడు కదా. మరి
ఎవరు ఎవరు వీళ్ళు?
పోరాట యోధులు అని చెబుతున్నారు కదా.
వీళ్ళే మంచి నోరులని, వీళ్ళు పోరాట యోధులు. ఏం చేశారు? ఏం చేశారు? నువ్వు మినిస్టర్గా ఉండవు, ఇరిగేషన్ మినిస్టర్గా ఏమన్నా చేసావా పోలవరానికి?
పోలవరాన్ని నాశనం చేసిందే chandrababu నాయుడు అంటాడు.
అసలు కట్టింది ఆయన అయితే అసలు వీళ్ళు ఏం చేశారు? 1% చేయగలిగారా? డయాఫామ్కి ఇదైతే డ్యామేజ్ అయితే అది కూడా చేయలేదు కనీసం. ఏం చేయగలిగారు వీళ్ళు? ఒక్క రోడ్లు గుంటలు ఎక్కడాకెందుకు ఎగ్జాంపుల్ పత్తిపాళ్ళు గుంటలు గుంటలు ఏమన్నా అటు ఇటు చేతగానాడు కింద పడిపోతాడు ఆ గుంటల్లో బళ్ళు దోలలేక. మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త మెట్లేసి ఆ గుంటలు పూడ్చారు. 5 సంవత్సరాలు ఒక్క గుంటే లేదే, తట్ట మట్టే లేదే. ఏమనాలి, ఏం చేయాలి మిమ్మల్ని?
రోడ్లు అయితేనే అభివృద్ధి అయ్యింది, పేద ప్రజలకు డబ్బులు వేసిన అభివృద్ధే కదా, మేము డబ్బులు వేసాము, ఈ ప్రభుత్వం వచ్చి ఆ డబ్బులు వేయటం ఆపేసింది అంటున్నారుగా.
ఏం ఆపేసింది? వచ్చి 4 నెలలు నింది 5వ నెల వచ్చింది. అన్న ప్రకారం ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు కదా, చేస్తాడు. నువ్వేం అప్పులు చేసి పెట్టుకో, ఏడబూడుద్దాం.
అరే నేను చేసింది 6 లక్షల కోట్లే అప్పులు, ఇవన్నీ అబద్ధాలు చెబుతున్నారు వీళ్ళంతా, నా మీద నిందలేస్తున్నారు అంటున్నాడుగా.
6 లక్షల కోట్లు అప్పులు చేశాడు. ఏం ప్రాజెక్టులు కట్టావు? ఏం కంపెనీ ఎవరు పంచాడు?
డబ్బులు పంచాను అంటున్నాడు.
ఎందుకు డబ్బులు పంచి సోమరబోతులు చేశావు? డబ్బులు పంచడం దానికి డెవలప్మెంట్ చేయి, IT కంపెనీలు తీసుకురా, పరిశ్రమలు తీసుకురా, ప్రాజెక్టులు కట్టు, రోడ్లు వెయ్యి. పల్లెటూరులో ఏమన్నా ఇబ్బందులుగా ఉండి పొలాలకి వెళ్ళే డొంకలు అసుంటివన్నీ చూసుకోవాలి. నేను డబ్బులు వేసా, డబ్బులు వేసా, ఎవరికేసా డబ్బులు? నువ్వు ఎవడికి కావాలి నీ డబ్బులు? వేసావు, ఎంతంత పెంచావు నువ్వు రేట్లు?
ఎంత
chandrababu వచ్చిన తర్వాత నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయినాయి, నా హయాంలో తక్కువ ఉన్నాయి అంటున్నాడు కదా.
ఆయన హయాంలో శనగ నూనె ఎంత ఉంది, సన్ఫ్లవర్ ఆయిల్ ఎంత ఉంది, కందిపప్పు ఎంత ఉంది, చింతపండు ఎంత ఉంది, ఇవన్నీ ఎవరు హయాంలో పెరిగినాయి? కరెంట్ ఛార్జీలు కానీ ఇవన్నీ ఎవరు హయాంలో పెరిగినాయి? ఆయన హయాంలోనే పెరిగినాయి. అది
మరి ఏమంటారు అసలు? ఆయన అంటుంది ఏంటంటే నేను ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి పోరాటం మొదలు పెడతాను జనవరి నుంచి అంటున్నాడు. నిజంగానే పోరాటం చేసే సత్తా ఉందంటారా? పార్టీ నిలుపుదల కోసం ఈ మాట మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారా?
ఏం లేదు, ఉండ 10 మంది కూడా జారిపోకుండా ఉంటారు, కేడర్ దెబ్బతినకుండా ఉండిద్దని ఏదో బాణాలు వదులుతున్నాడు. ఏం లేదు ఆడ.
మరి వచ్చే 2027 కానీ 2028 కానీ జరిగే జమిలి ఎన్నికల్లో ఈసారి బలంగా తిరిగి వస్తాం మేము, ఇంతకింత ప్రతీకారం తీర్చుకుంటాము అంట
27 జమిలీ ఎన్నికలు వస్తున్నాయని వీళ్ళు ఏమైనా కలగన్నారా? ఎట్లా వస్తాయి?
చెబుతున్నారు కదా, ప్రతి ప్రెస్ మీట్లో చెబుతున్నాడు.
సరే ఎట్లా వస్తాయి ఎన్నికలు? 5 సంవత్సరాలు నిండాలి కదా.
జమిలి అంటే టోటల్ కంట్రీ మొత్తం ఒకటే ఎన్నికలు పెడతాం అంటున్నారు కదా.
అదే అదే ఎందుకైతే కదం స్టేట్లు కానీ ఇప్పుడు మన జరిగినాయి అట్లానే జరుగుతాయి. ఇది 5 ఏళ్ళు నిండాలిగా ఈ మన స్టేట్కి. అది
అంటే ఇది వచ్చేస్తాను ఇంతకింత ప్రతీకారం తీర్చుకుంటాను అంటున్నాడు. మరి అది సాధ్యమయ్యే పని అంటారా?
అసలు ఆయన వస్తేనే ప్రతీకారం తీర్చుకోవడానికి. మొన్న అసెంబ్లీలో pawan kalyan ఏమన్నాడు, ఇంకా దశాబ్దం పాటు chandrababu గారే ఉండాలి రాష్ట్రం ముందుకు పోవాలంటే అని హామీ ఇచ్చాడు pawan kalyan. తర్వాత రాజువుడు రెడ్డి ఎవడు, ఈ కూటమి ఇంతే ఉండిద్ది, విడిపోదు విడిపోదు.
కూటమి మాత్రం వీడియో పరిస్థితి లేదు.
ఇక్కడ ఓడల్లో అది కానీ చిన్న చిన్నవి వచ్చినా హైకమాండ్ బాగానే ఉండిద్ది, కూటమి ఏడికి పోదు.
10 ఏళ్ళు మాత్రం దోకా లేదంటారు ఈ ప్రభుత్వానికి.
chandrababu ఉంటాడు సీఎంగా, తర్వాత రాజువుడు రెడ్డి ఎవడు. అది అభివృద్ధి చేస్తాడు, ప్రాజెక్టులు కడతాడు, పల్లెటూరులో రోడ్లు కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ చేస్తారు, అందులో అనుమానమే లేదు.
ఓకే బాబాయ్, thank you.